అనకాపల్లిలో ఘోర ప్రమాదం జరిగింది. అచ్యుతాపురం సెజ్లో భారీ పేలుడు సంభవించింది. రాంబిల్లి సెజ్లోని వసంత కెమికల్స్ లో పేలింది రియాక్టర్. ఇక ఆ రియాక్టర్ పేలుడు కారణంగా ఒకరు మృతి చెందారు, పలువురు గాయాలయ్యాయి. రియాక్టర్ పేలడంతో ఒక్కసారిగా పరుగులు తీశారు కార్మికులు. ఇక గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతుడు ఒడిశాకు చెందిన ప్రదీప్ రౌత్గా గుర్తించారు పోలీసులు. ఇక ఘటనపై ఆరా తీసింది హోంమంత్రి అనిత. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు హోంమంత్రి అనిత. సో మొత్తం మీద ఈ భారీ పేలుడు సంభవించిన కారణంగా పలువురు గాయాలయ్యే వారందరినీ కూడా ఆసుపత్రి తరలించడం జరిగింది. ఇక మృతి చెందిన ఒడిశా వాసిని ప్రస్తుతం తిరిగి తన స్వగ్రామాన్ని పంపించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు రియాక్టర్ పేలడం కారణంగా పెద్ద ఎత్తున అక్కడ గాయాల పాలైన వారు కూడా ఉన్నారు. రాంబిల్లి వసంత కెమికల్స్ రియాక్టర్లో ఇక్కడ ఈ యొక్క రియాక్టర్ పేలుడు సంభవించిందని చెప్పొచ్చు. సో మొత్తం మీద ఈ గాయపడిన వారిని ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు. ప్రత్యేకంగా హోంమంత్రి అనిత దీన్ని పర్యవేక్షించారు. ఇప్పటికే ఫోన్ ద్వారా అధికారులను సమాచారం తెలుసుకున్నారు. సో వెంటనే వారందరూ కూడా మెరుగైన చికిత్స కోసం మంచి ఆసుపత్రి తరలించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు హోంమంత్రి అనిత. ఇక రియాక్టర్ పేలుడు కారణంగా ఈ భారీ శబ్దాలు, ఇతర పొగలంతా కూడా వ్యాపించడంతో పెద్ద ఎత్తున ఆందోళన కలిగించింది ఆ ప్రాంతం మొత్తం కూడా. సో వసంత కెమికల్స్ ఫ్యాక్టరీలో పెరిగింది రియాక్టర్. సో మొత్తం మీద ఒకరి మృతికి కారణమైంది. దీనికి సంబంధించి మరింత సమాచార ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, సో ఏం జరిగింది? రియాక్టర్ పేలడ గల కారణం ఏం చెప్తున్నారు అధికారులు, ఏం చెప్తున్నారు? ముఖ్యంగా యాజమాన్యం దీనికి ఎటువంటి సమాధానం చెప్తోంది?
ఏ మనోజ్, గుడ్ మార్నింగ్. ఈ anakapalle జిల్లా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం ఎస్ఈజెడ్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించిందని చెప్పాలి. ఈ ఎస్ఈజెడ్ లో ఉన్న ఈ వసంత కెమికల్స్ లో రియాక్టర్ ఒకటి పేలి ఈ అక్కడ ఒక ఒక కార్మికుడు అయితే మృతి చెందారు. ఒరిస్సాకు చెందిన ప్రదీప్ రౌత్ నలభై మూడు సంవత్సరాల కార్మికుడైతే మృతి చెందాడు. అయితే ఈ రియాక్టర్ ఎప్పుడైతే భారీ శబ్దం అయితే వచ్చిందో శబ్దానికి మొత్తం అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ భయాందోళన చెంది అందరూ బయటికి పరుగులు పెట్టడంతో ఓ ప్రాణాపాయం ప్రాణ నష్టం అయితే తగ్గిందని చెప్పాలి. ఈ ఈ ఘోర ప్రమాదంలో ఒక ప్రదీప్ రావుత్ అనే ఒక కార్మికుడైతే మృతి చెందాడు, ఒరిస్సా వాసి. అయితే దీనికి సంబంధించి ఈ ఇది మార్నింగ్ కావడంతో అంతా అప్పుడే డ్యూటీకి వస్తున్న నేపథ్యంలో అయితే ఈ ప్రమాదం సంబంధించింది. ఈ రియాక్టర్ ఎప్పుడైతే పేలడంతో ఈ దుర్ఘటన జరిగిందని చెప్పాలి మనోజ్.
ఎస్ శివరామకృష్ణ, అక్కడ జరుగుతున్న నేపథ్యం రియాక్టర్ పేలిన సమయంలో ఎంతమంది కార్మికులు ఉన్నారు, ఎవరెవరు గాయాలయ్యాయి, ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంది?
ఈ మనోజ్, యాక్చువల్గా ఈ సంఘటన జరిగేటప్పటికి పదిహేను నుంచి ఇరవై మంది కార్మికులు అయితే ఉన్నారు. అంటే పెద్దగా వాళ్ళకి ఈ ప్రమాదం అయితే సంభవించలేదు, కానీ చిన్న చిన్న దెబ్బలు అయితే జరిగి దగ్గర దగ్గరలో ఉన్న ఏరియా హాస్పిటల్కి అయితే పంపించారు. ప్రస్తుతం అయితే మెరుగైన చికిత్స అయితే అందిస్తున్నారు. అదైతే ప్రమాదం అయితే పెద్దగా ఏం లేదని చెప్పారు. మొత్తానికి ఈ దుర్ఘటన అయితే కార్మికుడు ఒకలే మృతి చెందడం అయితే జరిగింది మనోజ్.
రైట్ శివరామకృష్ణ, అనకాపల్లిలో ఘోర ప్రమాదం సంభవించింది. అచ్యుతాపురం సెజ్లో భారీ పేలుడు సంభవించింది. రాంబిల్లి సెజ్లోని వసంత కెమికల్స్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలింది. రియాక్టర్ పేలుడు కారణంగా ఒకరు మృతి చెందారు, పలువురు గాయాలయ్యాయి. హోంమంత్రి వంగలపూడి అనిత దీన్ని ప్రత్యేకంగా అధికారుల నుంచి సమాచారం అందుకున్నారు. ఆవిడ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. రియాక్టర్కి సంబంధించి పేలుడు సంభవించిన వెంటనే అక్కడ గాయపడిన వారిని చికిత్స నిమిత్తం మెరుగైనటువంటి వైద్యం కోసం మంచి ఆసుపత్రి తరలించాల్సిందిగా హోంమంత్రి అనిత ఆదేశించారు. ప్రస్తుత పరిస్థితిని కూడా ఆవిడ నేరుగా దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా అధికారుల ద్వారా అందుకుంటున్నారు. సో ప్రస్తుతం గాయపడినటువంటి వారందరూ కూడా ఆసుపత్రి తరలించారు. ఇక మరణించినటువంటి ఒడిశాకు సంబంధించిన ప్రదీప్ రౌత్గా గుర్తించారు పోలీసులు.
వీటికి అంటుకోవాలి ఇంకా సంతోషం.